తానా.
చదువులనిచ్చడి సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా.
తన్నానా తానా.
సిరులనిచ్చడి శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా.
తన్నానా తానా.
శత్రు వినాశము చేసెడు దుర్గా జయము నీవమ్మా.
తన్నానా తానా.
తందానా తందానా దేవనందనానా తరికిట జంతరిత.
అక్క, ఈరోజు ఏ కథ చెప్తున్నావు?
ఏదో కథ కాదురా, మన ఏకశిల ఈడ్యూ స్కూల్ కథ.
ఏందక్క, ఆ కథ బాగుంటుందా?
అవును తమ్ముడు, చాలా మంచి కథ. ఒరే తమ్ముళ్ళు, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఏకశిల ఎడ్యు స్కూల్ కథ. తెలంగాణలో పేరు పొందిన ఏకశిల కథరా.
తన్నానా తానా.
ఆటపాటల్లో ముందుండే మన ఏకశిల కదరా.
తన్నానా తానా.
10 మందికి నీ ప్రేరణనిచ్చే వర్తమాన కదరా.
తన్నానా తానా.
తందానా తందానా దేవనందనానా తరికిట జం తరిత.
ఇంతకు ఎక్కడ ఆ స్కూల్, ఏమా కదా?
అయ్యల్లారా అమ్మలారా, కరీంనగర్ అనే జిల్లాలో తుమ్మనపల్లి అనే ఒక గ్రామం. ఆ గ్రామంలో ఏకశిల ఎడ్యు అనే స్కూల్ ఉంది.
చెప్పక్క చెప్పు, ఆ స్కూల్ కథ చెప్పు.
తర్వాత కథ.
నువ్వు ఆగుతావా? అక్క చెప్తుంది కదా.
తరువాత కథ వినండి. డాక్టర్ గౌరి తిరుపతి రెడ్డి సారేమో చైర్మన్ గారంట.
తన్నానా తానా.
సువిజ మేడం గారేమో డైరెక్టర్ గారంట.
తన్నానా తానా.
దినేష్ రెడ్డి సారేమో ప్రిన్సిపల్ గారంట.
తన్నానా తానా.
నరేష్ సారు గారేమో వైస్ ప్రిన్సిపాల్ అంట.
తన్నానా తానా.
తందానా తందానా దేవనందనానా తరికిట జం తరిత.
అక్క అక్క, ఆ స్కూల్లోని టీచర్ల గురించి చెప్పవా?
ఏముంది, అన్ని స్కూళ్ళల్లో ఉన్నట్లే ఆ స్కూల్లో కూడా ఉంటుంది, అంతేగా అక్క?
కాదురా తమ్ముడా, ఆ స్కూల్లో అర్హత కలిగిన అనుభవజ్ఞులైన టీచర్లుంటారు, క్రమశిక్షణ కలిగిన విద్యార్థులుంటారు.
టీచర్ల గురించి చెప్పవా అక్క?
సరే చెప్తా వినండి. దినేష్ రెడ్డి సారురా, యంగ్ డైనమిక్ ప్రిన్సిపాలురా, నరేష్ సారు ఉండురా, సీనియర్ వైస్ ప్రిన్సిపాలురా, శరత్ బాబు సారురా, స్టాఫ్ ఇన్ఛార్జ్గా ఉండురా, బలానంటి బలి తమ్ముడా సైమేలు బలానోయి తందానా తకతా తగిట తక తరికిట తరికిట త.
సై. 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 సై.
ఈ టీచర్లేనా, ఇంకా లేరా?
చాలా అనుభవం, అంకిత భావంతో పనిచేసే ఇంకా చాలా మంది టీచర్లు ఉన్నారా తమ్ముడా. ఇప్పుడు సమయం లేదు, వారి గురించి ముందు ముందు చెప్పుకుందాం.
ఆ స్కూల్లోని విద్యార్థుల గురించి చెప్పవా అక్క?
ఆ స్కూల్లోని విద్యార్థులు ఎలాంటి వారంటే, ఏది చదివినా ఏది రాసినా ఎదురు లేదు వారికి.
తన్నానా తానా.
అందరిలోనూ అన్నిటికన్నా ముందు నిలిచినారు.
తన్నానా తానా.
క్రమశిక్షణకు మారు పేరుగా నిలిచినారు వారు.
తన్నానా తానా.
తందానా తందానా దేవనందనానా తరికిట జంతరిత.
చూడు, చదివితే అట్లా చదవాలి.
నువ్వేం నన్ను వెక్కిరించిన అవసరం లేదు. నేను కూడా చిన్నప్పుడు ఇట్లానే చదివినా తెలుసా?
నువ్వా? అంత లేదు, ఏం చదివినావు చెప్పు.
లెటర్స్, పెద్ద లెటర్స్.
అవే ఒకటో రెండో చెప్పు.
ఒకటి రెండు కాదు, 26 చదివినా. చెప్పలేనా? చెప్పమంటావా? అయితే విను. ABCD.
ఆ లెటర్సా? ఏడ్చినట్లే ఉంది. నేను కూడా 56 చదివినా, చెప్తా విను. ఆ ఆ ఈ ఈ.
చాలే, ఆపుతారా?
చాలా మంచి కథ చెప్పావు అక్క.
ఇటువంటి స్కూల్లో విద్యార్థులు చదివితే ఉన్నత స్థాయిలో ఉంటారక్క.
విద్యార్థులను వారి తల్లిదండ్రులు ఏకశిల ఎడ్యు స్కూల్లోనే చదివిస్తే ఉన్నత స్థాయికి చేరుకుంటారని కథ ముగించుదాం. మంగళం మన భారత మాతకు మంగళం జయ మంగళం.
మంగళం జయ మంగళం.
మంగళం తెలంగాణ తల్లికి మంగళం జయ మంగళం.
మంగళం జయ మంగళం.
మంగళం చదువుల తల్లికి మంగళం జయ మంగళం.
మంగళం జయ మంగళం.
తరికిట జం తరిత.